నమస్కారం, R T I nine news కి స్వాగతం. జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసనగా రిలే నిరాహార దీక్ష. జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ న్యాయవాది బెజవాడ బిక్షమయ్య పై పోలీసుల అక్రమ చర్యలను ఖండిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నెపాగ సుందరరావు ఆధ్వర్యంలో న్యాయవాదులు ఇరవై తొమ్మిది జనవరి ఇరవై ఐదున కోర్టు విధులను బహిష్కరించి నిరసనగా రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ పోలీసుల అక్రమ చర్యలను తప్పుపట్టారు. ఈ కార్యక్రమంలో అన్నెపాగ సుందరరావు, బత్తుల వెంకటరామయ్య, యర్రమాసు ధనుంజయుడు, రాయపూడి శ్రీనివాసరావు, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, ఎం కృష్ణయ్య, ఎం ఆంజనేయులు, కె శ్రీనివాసరావు, రావూరి ప్రసాద్, పూల నాగరాజు, దాసరి నాగేశ్వరరావు, K ప్రతాప్ రెడ్డి, జగ్గజీవన్ రావు, కరిసే రత్న బాబు, శ్రీధర్, అశోక్, శేషకుమారి, అమ్ములు తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఎవరినైనా స్త్రీ ఒప్పుకుంటే ఏ వ్యక్తి మీద రేప్ కేసు కట్టొచ్చు. ఒక మన ఇంట్లో గంజాయి పెట్టి లేకపోతే నల్లమందు పెట్టి కూడా కేసు కట్టొచ్చు. అలాంటి సందర్భాలు నేను ప్రత్యక్షంగా చూశాను, నాకు తెలుసు. నేను పోలీసు వారి యొక్క విధానం కానీ, పోలీస్ మాన్యువల్ కానీ, పోలీస్ అధికారులు ఎట్టుంటారో గత యాభై సంవత్సరాల నుంచి బొందుల్లా కట్టుకుని నేను చూశాను. అందుకోసం ఎరవను, వాస్తవాలకు దగ్గరగా ఉందాం, అన్యాయాలకు దూరంగా ఉందాం. మేము మా మా సీనియర్ న్యాయవాదులు మా సీనియర్ న్యాయవాదులు చెప్పిన సలహా మేరకు మరి ఏమి న్యాయం చేస్తారో సిఐ గారు, ఆ సిఐ గారు మరి ఆయనకే, ఆయన అభిమతానికే, ఆయన ధర్మానికే వదిలేసి ఈరోజు ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. అది సరైన పద్ధతి లేకపోతే తదుపరి మా న్యాయవాదులతో మాట్లాడుకొని కార్యక్రమాన్ని మరి ఏ విధంగా చేయాలో వారు చెప్పిన సలహా ప్రకారం అంటే నువ్వు రూల్ తెరవండి.
అయిపోయిందిగా, ఇంకెందుకు తీయడం? అయ్యగారు కొద్దిగా పక్కన పక్కన రా, లేకపోతే అడ్డం కూర్చో. ఒకసారి ఒకసారి.